త‌మిళ స్టార్ హీరో సూర్య జన్మదినం సందర్భంగా నెల్లూరులోని నోవా రక్తదాన కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర జనసేన పార్టీ అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు రక్తదాన శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమిళంతో పాటు తెలుగులో ప్రేక్షకుల మన్ననలు పొందిన హీరో సూర్య మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. జనసేన తరపున శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్, కిషోర్, విజయ్, ఆలియా తదితరులు పాల్గొన్నారు.
తమిళ హీరో సూర్య గారు బర్త్డే సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు అశోక్, నజీరు, గౌతమ్ వీళ్ళందరూ కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే ఈరోజు బ్లడ్ క్యాంప్ చేశారు. వీళ్ళు ఇది ఈ రోజే కాకుండా గత ఇయర్ కానీ లాస్ట్ ఇయర్ కానీ ప్రతి ఇయర్ సూర్య బర్త్డేకి అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని సూర్య గారిని కోరుకుంటూ, అట్లాగే ఇట్లాంటి బర్త్డేలు ఇంకా ఎన్నెన్నో చేసి సూర్య గారికి మంచి పేరు తేవాలని ఆంధ్రప్రదేశ్లో కూడా అశోక్ని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలోని నోవా బ్లడ్ క్యాంపులో ప్రముఖ ఆంధ్రప్రదేశ్ తమిళ హీరో సూర్య గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ అశోక్ గారు, అదేవిధంగా వీరితో పాటు నజీర్, గౌతమ్, శ్రీహరి గారులతో పాటు ఇక్కడ వీరు ఎన్నో సేవా కార్యక్రమాలు హీరో సూర్య గారి పేరు మీద ఇప్పటివరకు చేయడం జరిగింది. ఆయన మంచితనంతో ఆయన భార్య జ్యోతిక గారు, పిల్లలు కానీ వాళ్ళు ఎంతో సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎన్నో హిట్ చిత్రాల్లో నటించాలని ఆయన 49వ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున, నెల్లూరు ప్రజల తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఏ సేవా కార్యక్రమాలతో అయితే వాళ్ళ కుటుంబం ముందుందో, ఓ పక్క సినిమా, ఓ పక్క సేవా రంగంలో ముందరుంటూ వస్తున్న హీరో సూర్య గారు కానీ, జ్యోతిక గారు కానీ, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు కార్తీ గారు కానీ, వాళ్ళ తండ్రి గారు కానీ సినిమా రంగంలోనే రావడం, అదేవిధంగా జనాలందరినీ ముందరికి మెప్పించుకుంటూ తీసుకోపోవడం, నిజంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.